హలో అండి, welcome to my channel. ఈరోజు వీడియో ఏంటి అంటే అండి, కార్తీక పురాణం చివరి బోధలు మనిషి సన్మార్గంలో నడవడానికి మార్గదర్శకం. కార్తీక మాసం అనేది కేవలం దీపాలు వెలిగించే మాసం కాదు, మన జీవితానికి మార్గం చూపించే మాసం. భగవంతుడు మనకు ఈ మాసం ద్వారా ఏం చెప్పాలనుకుంటున్నాడు, మనం ఎలా జీవించాలి, ఎలా ఆలోచించాలి, ఈరోజు ఆ కార్తీక పురాణం చివరి బోధనను మనం తెలుసుకుందాం. కార్తీక పురాణము మనిషి ఎలా జీవించాలో, ఏం చేయకూడదో స్పష్టంగా చెబుతుంది. మనలో ఉన్న చెడు గుణాలను వదిలి మంచి గుణాలను పెంపొందించమని ఉపదేశిస్తుంది. మనిషికి గర్వం ఉండకూడదు. ఎవరైనా ఎక్కడికి చేరినా భగవంతుడి కృప లేకుండా ఏదీ సాధ్యం కాదు. గర్వం పెరిగితే దైవం దూరం అవుతాడు. ఇతరుల విజయాన్ని చూసి ఈర్ష్య పడకూడదు. ఎవరి మీద ద్వేషం పెట్టకూడదు. ప్రతి మనిషికి తన తన విధి ఉంటుంది. మనం మన సత్య మార్గంలో నడవాలి. పరస్త్రీ లేదా పరపురుషుల పట్ల కామభావం కలగకూడదు. అది మన ఆత్మను మలినం చేస్తుంది, భక్తిని చెడగొడుతుంది. దైవభక్తి ఉన్న చోట పాపభావం ఉండదు. దానం అంటే కేవలం డబ్బు ఇవ్వడం కాదు, మన సమయం, ప్రేమ, మాట ఇవి కూడా దానం. ఎవరికైనా సహాయం చేయగలిగితే అది మనకు పుణ్యం. దీపం వెలిగించడం అనేది భక్తి సూచిక మాత్రమే కాదు, మన మనసులో జ్ఞాన దీపం వెలిగించడం అని భగవంతుడు చెబుతున్నాడు. చీకటి అంటే అజ్ఞానం, దీపం అంటే జ్ఞానం. కాబట్టి ప్రతిరోజు మన మనసులో దీపం వెలిగిద్దాం. కార్తీక పురాణం మనకు చెబుతుంది, గర్వం వదిలేయండి, దయ చూపండి, ఈర్ష్య, ద్వేషం, అహంకారం వదిలి ప్రేమతో జీవిద్దాం. మనిషిలో శాంతి ఉంటే అదే నిజమైన పూజ. దీపం వెలిగించండి, దానం చేయండి, దయతో నడుచుకోండి, అంతే చాలు. భగవంతుడు మీ హృదయంలో స్నానం చేసుకుంటాడు. ఓం నమ శివాయ, హరహర మహాదేవ శంభో శంకర. చివరిగా ఒక మాట అండి, మన వల్ల ఇతరులు ఎవ్వరూ బాధపడకూడదు. చేతనైతే సహాయం చేద్దాం, లేదు అంటే సైలెంట్గా ఉందాం. అంతేకాని మన మాటలతో, మన మన చేతులతో వేరే వాళ్ళని, ఎదుటి వారిని మాత్రం అస్సలు బాధ పెట్టొద్దు.
ఇదే అండి. ఓకే అండి, ఓకే అండి, ఇదే అండి ఇవాళ వీడియో. మీకు కనుక ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.